కేంద్ర మంత్రి, మీ సంబంధించిన ఎమ్మెల్యే గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ గారు ఏమన్నారు? మాకు తెలియకుండా నియామకాలు అవుతున్నాయని చెప్పారు. అది చెప్పండి మీరు. పట్టుమంది 8 మంది ఎమ్మెల్యేలు అంటే మీరు మీ నాయకత్వాన్ని కాపాడుకోకుండా ఎప్పుడైనా కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలపైన, కాంగ్రెస్ పార్టీ నాయకులపైన ఒక్కటే ఏడుస్తూ ఉన్నారు బండి సంజయ్ గారు. మీకు ఏమైనా సమాచారం కావాలంటే రండి గాంధీ భవన్కి. బండి సంజయ్ గారు, మీరు గాంధీ భవన్కి రండి. వచ్చినప్పుడు మీకు తెలుస్తుంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల యొక్క ఏ విధంగా నాయకత్వం ఉంటుందో. కావాలనుకుంటే, మీకు సమాచారం కావాలనుకుంటే 040 2460 2484, 040 2460 2484 గాంధీ భవన్ నంబర్కి ఫోన్ చేయండి. మీకు ఏ సమాచారం కావాలన్నా ఇస్తారు. ఏదో రోడ్డు పైన మాట్లాడేసి, ఏదో కాంగ్రెస్ పార్టీ పైన మాట్లాడేస్తే, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గురించి మాట్లాడేస్తే నేను టీవీలలో వస్తా అనుకుంటే అది మీ కర్మ, అది మీ అజ్ఞానం, మీ తెలివితక్కువతనం అంతే. ఏది పడితే అది, ఎట్లా పడితే అట్లా. అసలు నీకు ఎట్లా అసలు ఏమైనావు, అసలు ఎట్లా అధ్యక్షులు చేసి నిన్నప్పుడు ఎట్లా అసలు కేంద్ర మంత్రి అయినావో అసలు ఏం అర్థం కావట్లేదు. అసలు ఏం మాట్లాడితే అసలు మీకు అర్థమవుతుందా? ఇంకా వచ్చేది ఎండాకాలము, వడదెబ్బ సూచనలు ఎక్కువ ఉంటాయి మీకు. బండి సంజయ్ గారు, మీరు మార్చ్, ఏప్రిల్, మేలో మీరు ఎండాకాలం కాబట్టి మీరు బయటికి వెళ్ళకండి. వడదెబ్బ తాకడం వల్ల మీకు చాలా ఇబ్బందులు ఏర్పడతాయి. అప్పుడు మీరు ఏం మాట్లాడదో దేవుని తెలియదు. కాబట్టి ఈ వచ్చే 3 నెలలు మీరు బయటకు వెళ్ళకండి. ఎందుకంటే ఒక కేంద్ర మంత్రిగా మీరు ఉన్నారు, ఏది పడితే మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఎండాకాలం రాకముందు ఎట్లా మాట్లాడుతున్నారు. కాబట్టి మీ ఆరోగ్య దృష్ట్యా, మీ వయసు దృష్ట్యా, మీ యొక్క మేధావితనం దృష్ట్యా ఒక మా సూచన ఇది. వచ్చే ఎండాకాలం వరకు మీరు బయటికి వెళ్ళకండి అయిపోయేంత వరకు. ఎందుకంటే ఒక కేంద్ర మంత్రిగా ఉన్నారు, మీరు ఏది పడితే అది మాట్లాడేస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమ్మలేకుంటారు. కాబట్టి మీరు మాట్లాడే ముందు ఒక ట్రైనింగ్ తీసుకోండి. మీకు ట్రైనింగ్ ఏమైనా అవసరం ఉంటే మేము ఇస్తాం, ఎట్లా మాట్లాడాలను. ఏది పడితే అది మాట్లాడేస్తే మీ స్థాయి పెరుగుతుంది అనుకుంటే అది మీ కర్మ, ఇక మీ అజ్ఞానం అది. కాబట్టి ఆ బండి సంజయ్ గారు మీ నాయకత్వాన్ని, మీ నాయకులని మీ పార్టీ వాళ్ళే నమ్మటం లేదు. బండి సంజయ్ గారు, ఇది మీరు నమ్మాల్సిందే. మీ నాయకత్వాన్ని, మీ పార్టీ నాయకత్వాన్ని మీ 8 మంది ఎమ్మెల్యేలే మిమ్మల్ని పట్టించుకోవట్లేదు. మీలాంటి నాయకులకు ఏమన్నా శిక్షణ అవసరం ఉంటే కంపల్సరిగా మీకు శిక్షణ ఇస్తాం కూడా. గాంధీ భవన్లో మీకు ఫోన్ చేయొచ్చు, 0402460 248కి ఫోన్ చేయొచ్చు. ఫోన్ చేసి మీకు ఎలాంటి రాజకీయ సమాచారం కావాలో ఇస్తాం. కానీ మీలాంటి కేంద్ర మంత్రులుగా ఉండి చిల్లర మల్లరగా మాట్లాడేసి ఏదో మాట్లాడేస్తే టీవీలోకి వస్తాం అనుకుంటే అంటారు కదా, అది మీ వెర్రి బాగులతనం అని చెప్పి. అలాంటి తత్వాన్ని మీరు మర్చిపోయి మీరు ఒక కేంద్ర మంత్రిగా ఒక ఉన్నత స్థాయిలో ఉన్నారు, హుందాగా మాట్లాడండి. సమాచారాన్ని సేకరించి తెలుసుకొని మాట్లాడితే ఒక కేంద్ర మంత్రిగా మీకు మర్యాద, గౌరవం ఉంటుంది. మీరు చిల్లరగా మాట్లాడితే మేము మీకన్నా పెద్ద చిల్లరగా, దానికన్నా నీచంగా మాట్లాడే తత్వం మా దగ్గర ఉంది. దానికి మీరు ఎలాంటి ఆలోచన రాకుండా మేము చూసుకుంటాం. మీ కరీంనగర్ భాషలో మాట్లాడమంటే మాట్లాడతాం, హైదరాబాద్ లాంగ్వేజ్లో మాట్లాడమంటే మాట్లాడతాం. కాబట్టి మీకు ఏం అవసరం ఉన్నా మీ బీజేపీ 8 మంది ఎమ్మెల్యేలు మీరు కాపాడుకోండి ఫస్ట్. ఆ 8 మంది ఎమ్మెల్యేల అలా కాంగ్రెస్ పార్టీని పోటీ చేసిన నలుగురే ఉన్నారు. అలా Sirpur MLA Congress party last time పోటీ చేయలేదా? Nirmal MLA last time Congress నుంచి పోటీ చేయలేదా? ముధోల్ ఎమ్మెల్యే లాస్ట్ టైం కాంగ్రెస్ నుంచి పోటీ చేయలేదా? అరే మీకు నాయకులేరు నాయన. మీకున్న 8 మంది ఎమ్మెల్యేలు నలుగురు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే. 2018 సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ బీమాపై వాళ్ళు పోటీ చేసిన వాళ్ళే. ఇక మీరు మాట్లాడుకోవచ్చు కాంగ్రెస్ పార్టీ గురించి. ఆ నలుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ రాకుండా చూసుకోండి అంతే. మీరు బండి సంజయ్ గారు ఉన్న 8 మంది ఎమ్మెల్యేల్లో 4 ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ రాకుండా చూసుకోండి. అది మీకు పెద్ద టాస్క్. అది ఎక్కువ మాట్లాడితే ఎక్కడో మాట్లాడుతున్నారు మీరు. అసలు మీరు ఎట్లా అయ్యారు కేంద్ర మంత్రి, ఎట్లా ఏం కథ? ఆ పక్కన ఉన్న ఇద్దరు ఎదరు చెప్పారు ఆయనకు ఎట్లా మాట్లాడను. కరీంనగర్ ఇజ్జత్ తీసుకున్నాడు పెద్ద మనిషి ఈయన ఒక ఆయన. 8 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలకు 4 రాకుండా వాళ్ళని కాపాడుకోను అంతే నువ్వు, అది నీ గొప్పతనము. ఆ 8 మంది ఎమ్మెల్యేలు 4 కాంగ్రెస్ వాళ్ళే. మరి వీళ్ళకి నాయకత్వం ఉంది, వీళ్ళ నాయకులు వీళ్ళు ఇవన్నీ పూర్తి చేస్తారు, పుట్టేస్తారు ఇలా కొంచెం తెలంగాణలో. కాబట్టి బండి సంజయ్ గారు, మీకు ఆరోగ్య సూచన ఏంటంటే, మీకు వడదెబ్బ తాకకముందే ఎట్లున్నో చిల్లర మల్లగా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి వచ్చేది ఎండాకాలము, ఎండాకాలంలో కూడా మీరు బయటకు రాకండి. మార్చ్, ఏప్రిల్, మే, జూన్ వరకు రాకండి. జూన్ 8 తర్వాత వచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అప్పుడు ఎండాకాలం తగ్గిపోతుంది, అప్పుడు మన వర్షాకాలం వచ్చే ప్రయత్నం ఉంటుంది. కాబట్టి అప్పుడు మీ ఆరోగ్య దృష్ట్యా, ఎందుకంటే ఈ ఎండాకాలం రాకముందే ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉన్నారు, ఏం మాట్లాడుతున్నా అర్థం కావట్లేదు. ఆ పక్క ఉన్న మీడియా వాళ్ళు షాక్ అవుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు బండి సంజయ్ అని చెప్పి. మీ పార్టీ కార్యకర్తలే నెత్తి మీద చేపెట్టుకుంటున్నారు. కాబట్టి మీరు ఏం మాట్లాడినా బండి సంజయ్ గారు, మీరు ఇంకా చాలా నేర్చుకోండి. మీకు నేర్చుకోకపోతే మీ పక్కన వాళ్ళని అడిగి తెలుసుకోండి, సమాచారం సేకరించండి, అప్పుడు మాట్లాడండి. ముందు మైక్ ఉంది, మైక్లో సౌండ్ ఉంది, కరెంటు బాగా వస్తుంది, కాంగ్రెస్ పార్టీ ఇస్తుందని చెప్పి ఎట్లా మొదట మాట్లాడకండి. మీలాంటి అజ్ఞానులు, మీలాంటి అతి మేధస్సున్న నాయకులు బీజేపీలో కోకొల్లలు ఉన్నారు. కాబట్టి మిమ్మల్ని గుర్తించలేరని చెప్పి మీ గుర్తింపు కోసం మీరు చేసిన ప్రయత్నాలు చాలా చాలా చిల్లరగా ఉన్నాయి. ఒక కేంద్ర మంత్రి స్థాయిలో ఇట్లా మాట్లాడొద్దు, మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీలాంటి నాయకులకు బీజేపీ నాయకులు అని ఒక అంటారుగా, మనిషివా బీజేపీ నాయకునివా అని అయిపోయింది ఇప్పుడు. కాబట్టి మీలాంటి ఉన్నతమైన స్థాయిలో ఉన్న వ్యక్తులు చిల్లరగా మాట్లాడితే ఆ స్థానానికే ఇబ్బంది ఏర్పడుతుంది, అగౌరవం ఏర్పడుతుంది. కాబట్టి బండి సంజయ్ గారికి ఒక చిన్న సూచన, మీరు మాట్లాడే ముందు సమాచారం సేకరించుకోండి. అదేవిధంగా మీకు సమాచారం లేకపోతే మేము సమాచారం ఇస్తాం. ధన్యవాదాలు.